అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది ఎక్కువసార్లు అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, అఫ్రోజ్ భాయ్, మేము నిద్రలో కొన్ని కలలు ఇలా చూస్తున్నాము, పరాయి ఆడవారితో సంభోగం చేస్తున్నట్టుగా లేదా పరాయి మగవారితో సంభోగం చేస్తున్నట్టుగా, నిద్ర నుంచి మేల్కొన్న తరువాత గుసుల్ స్నానం తప్పనిసరిగా చేయాలా అని ప్రశ్నించడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, ఈ అశ్లీలమైన కలలు రావడానికి అనేక కారణాలు ఉంటాయి. అందులో ముఖ్యమైన కారణాల్లో ఒక ముఖ్యమైన కారణం ఏమిటి అంటే, యవ్వనస్తులకు ఈ కలలు ఎక్కువసార్లు వస్తూ ఉంటాయి. ఎందుకంటే వారి యొక్క కోరికలు పెరిగే సమయం, కోరికలు పెరిగే దశలో ఈ యొక్క కలలు వస్తూ ఉండడం అనేది సహజం. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఇలాంటి కలలు వచ్చినప్పుడు రెండు రకాలుగా ఇక్కడ ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందులో ఒక రకం ఏమిటంటే, కొంచెం వాటర్ లాగా మర్మాంగం నుంచి మజీ అనేది కారుతుంది. దానివల్ల గుసులు స్నానం చేయాల్సిన అవసరం ఉండదు. కేవలం మనం మన అంగాన్ని కడుక్కొని మన డ్రాయర్ని లేదా మన ప్యాంటు లేదా మన లుంగీని అక్కడ కడిగేస్తే సరిపోతుంది, నో ప్రాబ్లం. మరికొందరు ఎదుర్కొనే పెద్ద సమస్య ఏంటంటే, కొద్దిమందికి వీర్యస్ఖలనం పూర్తిగా జరిగిపోతుంది. అలాంటి వారు తప్పనిసరిగా గుసులు స్నానం చేయాలి. గుసులు స్నానం గురించి చాలా పెద్దగా మనమేమి కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒకటి, నోట్లో నీళ్ళు వేసుకొని గరగర చేయాలి. ఉపవాసం ఉన్నప్పుడైతే పుక్కిలించాలి. ఇది మొదటి తప్పనిసరిగా చేయవలసిన పని. రెండోది, ముక్కులో నీళ్లు ఎక్కించుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కానీ ఉపవాసం ఉన్నప్పుడు జాగ్రత్త పడాలి. గట్టిగా పీల్చి ఆ ముక్కులోంచి గొంతులోకి వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయి ఉపవాసం భంగం అయిపోవచ్చు. అందుకోసమే అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మూడో విషయం, వెంట్రుక వాసంత పొడి లేకుండా పూర్తిగా తలకు స్నానం చేయాలి. ఇదే గుసులు యొక్క విధానం. అయితే ఇది ఎప్పుడు అంటే, ఆ కళను చూసి వీర్యస్ఖలనం పూర్తిగా జరిగిపోతే అప్పుడు మాత్రమే ఇలా చేయాలి. కొంచెం వాటర్ లాగా ఒకటి రెండు చుక్కలు బయటకు వచ్చాయి, దాన్ని మజీ అంటారు. దానివల్ల గుసులు మన మీద ఫరజ్ కాదు. అల్లా తబారక్ తాలా చెప్పేటువంటి నాకు వినేటువంటి మీకు కూడా ఆచరించి సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా మంచి రోలాన్ అత్తర్లు నా నుంచి రప్పించుకోవాలి అనుకుంటే నా WhatsApp number nine six four two three eight three four nine ఎయిట్కి కాంటాక్ట్ చేయండి. అనేక రకాల అత్తర్లు నా దగ్గర ఉంటాయి. మార్కెట్లో ఏవైతే రేట్లు ఉంటాయో వాటికంటే తక్కువ రేట్లకే మంచి అత్తర్లు నేను మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాను. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.